రామచంద్రం మాస్టారు మధ్యాహ్నం భోజనం తర్వాత విశ్రాంతిగా పడకగదిలో కూర్చుని కళ్ళు మూసుకున్నారు. ఇంతలో ఫోన్ మోగింది. ఆయన భార్య జానకి వచ్చి ఫోన్ అందించారు. హలో అని అనగానే అవతలి నుండి నమస్తే మాస్టారు, నేను సూర్యని మాట్లాడుతున్నాను, బాగున్నారా మాస్టారు? అమ్మగారు ఎలా ఉన్నారు అని గౌరవంతో అడిగాడు సూర్య. మేం బాగున్నాం రా, నువ్వు ఎలా ఉన్నావు, అమ్మాయి మనవడు ఎలాగున్నారు అని అడిగాడు మాస్టారు ఆప్యాయంగా. బాగున్నాం మాస్టారు, మీ మనవడి మొదటి పుట్టినరోజు అనాథ ఆశ్రమంలో చేద్దామని అనుకుంటున్నాం. మీరు ఏమంటారు మాస్టారు? అడిగాడు సూర్య. చాలా మంచి ఆలోచన, అలాగే చేయండి, మంచి నిర్ణయం అని ఆనందంగా అన్నారు మాస్టారు. మాస్టారు, మీరు ఆ రోజు తప్పకుండా అమ్మగారిని తీసుకుని రావాలి. మీ ఆశీస్సులు వాడికి తప్పకుండా కావాలి అన్నాడు సూర్య. అలాగే, తప్పకుండా వస్తాము సూర్య, సరేనా అన్నారు మాస్టారు నవ్వుతూ. Thank you మాస్టారు, thank you, మరి ఉంటాను మాస్టారు అంటూ సూర్య ఫోన్ పెట్టేశాడు. మాస్టారు సూర్య మాటలను తలుచుకుని, మేము ఏం మంచి పనులు చేసినా దానికి స్ఫూర్తి ప్రేరణ మీరే కదా మాస్టారు నాకు. మీరు మా అందరినీ ఆదుకుని చదివించి తీర్చిదిద్దబట్టి మేము ఈనాడు ఈ స్థితిలో ఉన్నాము. మీ మేలు ఎప్పటికీ మరిచిపోలేము అన్నాడు సూర్య. ఊరుకో సూర్య, మీ అందరి కృషి, అదృష్టం, నాదేమున్నది సూర్య అన్నాడు మాస్టారు. నేను మీకు స్ఫూర్తి అనుకుంటారు కాని మన అందరికీ ప్రేరణ దాత పరమేశ్వరం మాస్టారు. ఆయన మనసు పరమేశ్వరం మాస్టారు పేరు తలుచుకోగానే గతంలోకి జారుకుంది. రామచంద్రం మాస్టారు పేపర్ తిరగేస్తుండగా మాస్టారు, మాస్టారు అని ఎవరు పిలిచినట్టు అయింది. ఈ సమయంలో ఎవరా అనుకుంటూ గేటు వైపు చూడడం జరిగింది. పరమేశ్వరం మాస్టారు తన స్కూల్లోనే పనిచేసే రిటైర్ అవ్వడం జరిగింది. మాస్టారు లేచి ఆయనని సాధారణంగా ఆహ్వానించి, ఏమిటి మాస్టారు ఎంత ఎండలో వచ్చారు అంటూ జానకి మాస్టారు గారు వచ్చారు, దాహానికి తీసుకుని రా అని కేక వేశారు. పరమేశ్వరం గారు ఏదో చెప్పబోతుంటే చేతితో సైగ చేసి కాస్త ఆగమని, ముందు దాహం తీర్చుకోమని చెప్పారు. ఇంతలో జానకిగారు పెద్ద గ్లాసుడు మజ్జిగ తీసుకుని వచ్చారు. అది తాగగానే అమ్మాయి ప్రాణం లేచి వచ్చిందమ్మా అన్నారు. ఇప్పుడు చెప్పండి మాస్టారు, అంత ఎండన పడి వచ్చారేంటి? కబురు పెడితే నేనే వచ్చి ఉండేవాడిని అన్నారు రామచంద్రం మాస్టారు. వస్తారు అనుకోండి, కాని నా పనికి కూడా మిమ్మల్ని రమ్మనడం భావ్యం కాదని వచ్చాను. అదేంటి మాస్టారు, పెద్దవారు, చెప్పండి, ఏంటి విషయం? పరమేశ్వరం గారు, మాస్టారు మీ చేతుల మీదుగా ఎందరో విద్యార్థులని తీర్చిదిద్దుతున్నారు. పిల్లల బట్టల మీరు కనబరిచే శ్రద్ధ, ఆప్యాయత, బాధ్యత నాకు తెలిసినవే. అందుకే ధైర్యం చేసి మీకు ఒక బాధ్యత అప్పగిస్తున్నాను. నన్ను నిరాశపరచరని ఆశిస్తున్నాను అని అన్నారు.
అదేంటి మాస్టారు, మీరు చెప్పడం నేను చేయకపోవడమా? చెప్పండి, నేను ఏమి చేయగలను అన్నారు రామచంద్రం మాస్టారు. నాకు తెలిసిన బీద కుటుంబంలో పిల్లవాడు చాలా తెలివైనవాడు, యోగ్యుడు. వాడిని చదివించే స్తోమత ఆ కుటుంబానికి లేదు. వాడిని మీ దగ్గర పెట్టుకుని మీరే చదివించాలి. నేనే ఆ పని చేయకుండా మీకు అప్పగిస్తున్నానని మీరు అనుకోవచ్చు. మీకు తెలుసు, నేను రిటైర్ అయిపోయాను. ఇక్కడే ఉంటే నా దగ్గర పెట్టుకుని చదివించే వాడిని. కాని నా కొడుకు తనతో నన్ను తీసుకువెళ్తున్నాడు. వాడిని చదివిస్తానని మాట ఇచ్చాను. ఇప్పుడు ఆ మాట తప్పి నేను వాడిని నిరాశపరచలేను. అందుకే మీ సహాయం కోరుతున్నాను అని పరమేశ్వరం మాస్టారు అన్నారు. మాస్టారు, మీరు చేసే మంచి పనికి నన్ను ఎన్నుకున్నందుకు సంతోషం. నేను తప్పకుండా పిల్లవాడిని బాగా చదివిస్తాను. నీ మాట నిలబెడతాను అని రామచంద్రం మాస్టారు హామీ ఇచ్చారు. ఆ మాటకు ఎంతో పొంగిపోయి పరమేశ్వరం మాస్టారు వాడి ఖర్చులకు నేనే డబ్బులు పంపిస్తానని చెప్పారు. లేదు మాస్టారు, ఆ అవకాశం నాకు ఇవ్వండి. ఎంతోమంది విద్యార్థులకు మీరు ఈ విధంగా సహాయం చేశారని నేను విన్నాను. మిమ్మల్ని చూసి మేమంతా సంతోషించామే కాని మీతో సహకరించలేకపోయాం. ఈరోజు అనుకోకుండా ఆ భగవంతుడు మీ ద్వారా మాకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. నేను కూడా ఇక నుంచి నాకు చేతనైనంత సహాయం పేద విద్యార్థులకు అందిస్తాను. ఈ మహత్కార్యంలో నన్ను పాలుపంచుకోనివ్వండి అంటూ చేతులు జోడించారు రామచంద్రం మాస్టారు. పరమేశ్వరం గారు ఆనందంగా చేతులెత్తి దీవిస్తూ శుభం భూయాత్ అని అన్నారు. పరమేశ్వరం మాస్టర్ గారిని సాదరంగా సాగనంపారు రామచంద్రం మాస్టారు. గతాన్ని తలుచుకున్న రామచంద్రం మాస్టారు పెదవులపై చిరునవ్వు విరిసింది. ఆనాడు పరమేశ్వర మాస్టారు స్ఫూర్తితో తాను తనకు వీలైనంత మంది విద్యార్థులకు చదువు నేర్పించాడు. ఇప్పుడు వారంతా చక్కగా స్థిరపడి తమకు తోచినట్లు సహాయం చేస్తున్నారు. ఇంత విజయం పరమేశ్వరం మాస్టారు ప్రేరణతోనే సాధ్యమైంది. ఇదంతా ఆయన చలవే అనుకుంటూ మనసులో ఆయనకి నమస్కారం చెప్పుకున్నారు రామచంద్రం మాస్టారు.